అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. వఅలైకుమస్సలాం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అబ్దుల్లా, ఈ బావిని చూడు. మట్టిలోనుంచి నీళ్లు ఎలా పైకి ఎగసి వస్తున్నాయి? ఎవరి ఆజ్ఞతో ఇవి జీవాన్ని పంచుతున్నాయి? అల్లాహ్ లేకపోతే ఈ నీరు ఎవరు ప్రసాదించగలరు? ఈ భూమిని ఎవరు నిలబెట్టగలరు?
సత్యమే ఉమర్. అల్లాహ్ ఉన్నాడు. కాని కొందరు అలౌకిక సత్యాన్ని నిరాకరిస్తూ చీకటిలో మునిగిపోతున్నారు. వారిని చూస్తే నా హృదయం తట్టుకోలేక వేదన పడుతోంది.
ఆ వేదన విశ్వాసం జీవించి ఉందన్న సంకేతం. అదే లా ఇలాహ ఇల్లల్లాహ్, మన అంతరాత్మగళం.
నిజం తెలిసినా నేను తప్పిపోయాను ఉమర్. ముస్లిం అని చెప్పుకుంటూ దారి తప్పాను. నన్ను రక్షించేవారు ఎవరైనా ఉన్నారా?
అబ్దుల్లా, నీ కంటినీటి చుక్కలోనే క్షమాపణ ద్వారం తెరుచుకుంటుంది. అల్లాహ్ వైపు ఒక అడుగువేయ్, ఆయన నీవైపు ఏడు అడుగులు పరిగెడతాడు.
ఈ వెలుగును అందరికీ ఎలా చేరవేయాలి? చీకటిలో మార్గం తప్పిన ఎన్నో హృదయాలు నాలా వెలుగుకోసం తపిస్తున్నాయి.
ఆ హృదయాల విజేత, ఆ ప్రవక్త, చిట్టచివరి అవతార పురుషుడి మార్గమే మనకు ఆదర్శం.
అవును, నేను చెబుతాను. నా స్నేహితులకు, నా కుటుంబానికి, నా తోటి ప్రతి మనిషికి అల్లాహ్ ఉన్నాడని, అతని ప్రేమ శాశ్వతమని. అల్లాహ్ ఖురాన్లో ఇలా చెబుతున్నాడు: ప్రజలను అల్లాహ్ వైపు ఆహ్వానిస్తూ, మంచి పనులు ఆచరిస్తూ, నేను విధేయులలో ఒకడినని చెప్పేవారి మాట కంటే ఏ మాట ఉత్తమమైనది? విశ్వాసం మాటల్లో కాదు, మన జీవనంలో ప్రతిఫలించాలి. అల్లాహ్ ఉన్నాడు జీవంతోనే ప్రకటించాలి. అల్లాహ్ ఉన్నాడు.
ప్రతిరోజూ కొత్త ఆలోచనతో మళ్ళీ కలుద్దాం. మా ప్రయాణంలో మీరు భాగమవ్వాలంటే సబ్స్క్రైబ్, లైక్, కామెంట్ మరియు షేర్ చేయండి. మీ ప్రోత్సాహం.